Varamahalakshmi Silks, the Grand Banarasi Mela. First time ever in Hyderabad, starting from November first.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ సత్యనారాయణమూర్తి గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుజీ.
నమస్కారం మా విజేత.
మనం ఆరాధనలు చేయటం ఎంతవరకు సమంజసం? నిజంగా ఆ రోజు మనం ఏం చేస్తే బాగుంటుందో తెలియజేయండి.
తప్పకుండా. కాలభైరవుడు అంటే చెప్పింది కాలభైరవుడు. కాలభైరవాష్టవాన్ని రాసినవాడు ఆదిశంకరాచార్యులు, ఆయన శివుడు. తర్వాత కాలభైరవుడు ఎవరంటే నువ్వు ఇందాక చెప్పినట్లు శివుని యొక్క స్వరూపం, ఆయన శివుడే. చెప్పినవాడు శివుడు, చెప్ చెప్పబడేవాడు శివుడు, ఆ తర్వాత వర్ణించబడేవాడు శివుడు, అంతా శివమయం.
రాసిన వారు శివుడు.
కాబట్టి శ్రీమద్ జగద్గురు అయినటువంటి ఆదిశంకరాచార్యుల వారు ఈ కాలభైరవుణ్ణి ఎలా పూజ చేయాలి అంటే ఇప్పుడు స్తోత్ర రూపంలో, స్తోత్ర రూపంలో, స్తోత్రం రూపంలో ఇలాగ అష్టకాలు ఇచ్చారు, సహస్రాలు ఇచ్చారు. అలా మనకి కాలభైరవ అష్టక స్తోత్రాన్ని మనకి ఇచ్చారనమాట. ఉగ్రదేవత అని అన్నారు కదా, శివుడేం ఉగ్రదేవత కదా, అందరికంటే శాంతమైనటువంటి వాడు శివుడు. అందుకే వందే శంభుం ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్య శశాంకవన్యనయనం వందే ముకుంద ప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. శాంతస్వరూపుడు శివుడు. అయితే ఆయన డ్యూటీ అప్పు చెప్పారు.
ఆహా.
ఏమిటండి, లయకారకుడు డ్యూటీ చేయనాయన అని. బ్రహ్మదేవుడేమో సృష్టి సృష్టిస్తాడు, విష్ణువు పరిపాలిస్తాడు, ఈయనేమో కొరడా పట్టుకుని అందరినీ తాట తీనాయన అని శివుడికి డ్యూటీ అప్పు చెప్పారు అంతే. ఇప్పుడు నువ్వు ఉన్నావమ్మా, నువ్వు ఇప్పుడు నాకు నువ్వు క్వశ్చన్లు రాబట్టాలి నా దగ్గర నుంచి, రకరకాల ట్విస్టింగ్ లాగా.
ఆన్సర్.
ఇప్పుడు జర్నలిస్ట్ నువ్వు. తర్వాత ఇంటికి వెళ్తావు, ఇంట్లో అందరికీ పిల్లలకి చక్కగా చూసుకునేదానివి, అంటే శాంత స్వరూపం. ఎవరో తప్పు చేస్తారు, రుద్రగాడిలాగా నువ్వే డ్యూటీ చేస్తావు బెల్ట్ పట్టుకుని. ఆ విధంగా కాలభైరవుడు పరమేశ్వరుని యొక్క స్వరూపం. అందువలన ఉగ్రదేవత అని భ్రమలో ఉండకూడదు. ఉగ్రదేవత కాదాయన, శివం శాంతరూపం శాంతస్వరూపం అన్నారు. మంగళాలను చేసేవాడు శివుడు. కాబట్టి ఆ రోజున మనం ఏం చేయాలంటే కాలభైరవ కాలాష్టమి రోజున, కాలభైరవాష్టమి రోజున మనం ఉదయం తెల్లవారుజామున నిద్రలేవాలి, తలంటు స్నానం చేయాలి. తలంటు స్నానం చేసి ఆయనకి ఏ విధంగా అయితే మనము విభూతి ధారణ చేసి శివుడికి చేస్తామో శివరాత్రి రోజున వంట నిండా విభూతి ధారణ రాసి చేసుకొని కలశం పెట్టుకుంటాం.
ఒక తెల్లని గుడ్డ, దాని మీద కలశం, దాంట్లో సగం నీళ్లు కానీ బియ్యం కానీ పోస్తాం, తమలపాకులు మామిడాకులు అవన్నీ పెట్టుకుంటాం కలశానికి, తోరణం కట్టుకుంటాం, తోరాలు కట్టుకుంటాం మనము తమలపాకులతో. కాలానికే అధిపతి ఆయన, మృత్యువుకే మృత్యువు ఆయన. అంటే మృత్యువు అంటే ప్రతి మనిషికి మృత్యువు ఎందుకు ఇస్తారు అంటే, మనం ఏమనుకుంటాం, మనల్ని చంపేస్తున్నాడు, ఇంకా మనం పుట్టించాడు, చంపేస్తున్నాడు, ఇంకా మనకు అన్యాయం చేస్తున్నాడు అనే భ్రమలో ఉంటాం మనం. మృత్యువు భ్రమ, అన్యాయం చేయడం కాదు. డ్యూరబిలిటీ అనేటి ఉంటుంది. ఒక వస్తువుకి మనం ఎంతకాలం మాత్రమే పనిచేస్తుంది అని ఉంటుంది, ఒక పర్పస్ ఉంటుంది. ఒక టీవీ కొనుక్కున్నాం, ఒక పది సంవత్సరాలు పనిచేస్తుంది, ఎంత అంతవరకే. తర్వాత టీవీ పోతే మనం బాధపడం, ఇంకో టీవీ కొనుక్కుంటాం. అలాగే ఈ వస్తువు డ్యూరబిలిటీ, హ్యూమన్ బాడీ అనేటటువంటిది ఒక పర్పస్ కోసం ఇవ్వబడింది. ఆ పర్పస్ పూర్తి చేయకపోతే అప్పుడు బాధపడాలి. ఆ టీవీ పదివేలు పెట్టి కొనుక్కున్నాం మనము, ఆ టీవీ పని చేయకపోతే బాధపడాలి. పని చేసింది, పది సంవత్సరాలు పనిచేసింది, పోయింది, చక్కగా పండయింది, పా క్రింద పడిపోయినట్టుగా మనం భావించాలి. మానవుడు తెలుసుకోవాల్సింది ఏంటంటే, కాలభైరవుడి యొక్క డ్యూటీ ఏంటంటే, ఆయన మనస్సులో మనకి ముద్రలు పడిపోతాయి.
ఉమ్.
గత గత వందల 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 జన్మల్లో మనం చేసుకున్నటువంటి పనుల వల్ల, మంచి పనులోని చెడ్డ పనులోని అవన్నీ కూడా మార్క్స్ కింద రాయబడి ఉండిపోతాయి అన్నమాట లోపల. అవి రాసి రాయబడి ఉన్నప్పుడు అవి ప్రింట్స్ కింద ఉండిపోతాయి మైండ్లో. ఆ ప్రింట్స్ని బోర్డు మీద చాక్ పెట్టి రాస్తాం మేము మాస్టర్లు. ఇప్పుడంటే ఇవి వచ్చినాయి అనుకో వైట్ మార్కర్స్, ఓకే. దాన్ని ఎవరు చెరుపుతారమ్మా? మళ్ళీ మాస్టరే చెరపాలి.
అవును.
అంటే మైండ్ మీద రాసినటువంటి కర్మలన్నీ కూడా చెరిపేవాడు ఆది గురువు, ఆదిశంకరుడు, కాలభైరవుడు, శివుడు మాత్రమే చేయగలడు.
ఉమ్. ఉమ్, ఉమ్.
అంటే మనల్ని ఆయన మాక్ ఆర్గన్స్ అన్నీ కూడా ఆటోమేటిక్గా అవి బలహీనమైపోతాయి మనకి. అందువలన ఏమవుతుంది, నువ్వు చూస్తే టీచర్లు అందరూ ఎక్కువ క్యాన్సర్ వ్యాధితో చచ్చిపోతారు, త్రోట్ క్యాన్సర్తో. ఎందుకని పాపం త్యాగం చేస్తారు వాళ్ళు.
ఉమ్.
చెప్పి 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 యూట్యూబ్లో చెప్తుంటే వీళ్ళు ఏమనుకుంటున్నారంటే భక్తులు వీళ్ళకి ఏదో చెప్పేస్తున్నారు అని కామెంట్లు ఈజీగా పెడతారు, చాలా తేలిగ్గా పెడుతున్నారు అని అందరి మీద, జ్యోతిష్కుల మీద, అందరి మీద పెడతారు.
ఉమ్.
కానీ వాళ్ళ లైఫ్లు త్యాగం చేసి వీళ్ళని విద్యావంతులను చేయాలని మహాజ్ఞానాన్ని బోధిస్తున్నారు. వోకల్ కార్డ్స్ పాడైపోతాయి అమ్మ.
ఉమ్.
అందువలన అప్పుడు అలా ఒక్కొక్క ఆర్గన్ పోయినప్పుడు ఏమవుతుందంటే body, it is an automatic process అనమాట. ఎలా ఆటోమేటిక్గా ఆర్గన్స్ డెఫిషియన్సీ అయిపోగానే, డెఫిషియెంట్ అయిపోగానే, డ్యూరబిలిటీ అయిపోగానే వేరే బాడీని అది ఆటోమేటిక్ ఎతికేసుకుంటుంది. This is called మృత్యు. అంత ఈజీగా డిఫైన్ చేశాడు కాలభైరవుడు.
ఉమ్.
కాబట్టి ఆయన కలసం మీద పెట్టేసి చక్కగా దీపం, ఆయనకి ఉగ్రదేవతలు అనే భ్రమ మార్కు, మహాపండితులు ఎక్కువైపోయారమ్మా. మహాపండితులు ఎక్కువైపోయి ఉగ్రదేవత అండి అని చెప్పి తయారు చేసి ఏం చేశారు, ఒక కోష్మాండాన్ని తయారు చేసాం. అంటే బూడిద గుమ్మడికాయ, దాన్ని ఇలా కట్ చేసి దాంట్లో గుంజు తీసేసి నువ్వుల నూనె పోసి అఖండ దీపారాధన పెడతాం.
గుడ్.
ఇంతకుముందు మనము మామూలు ప్రమిదల్లో పెడతాం. ఏమిటండి తేడా అంటే ఉగ్రదేవత అంటున్నారు.
ఉమ్.
కాబట్టి అలాగే ఇంకా ఎక్స్పాండ్ అయిపోయింది, మానవ మేధస్సు బాగా పెరిగిపోయింది.
ఏం చేస్తున్నారు, సారా తర్వాత మందు ఇలాంటివి కూడా కాలభైరవుడి గుళ్ళో పెట్టేసేవారు.
ఒకప్పుడు.
ఒకప్పుడు ఏమిటి మనమన్నటి దాకా, ఇప్పుడు కూడా ఉజ్జయినిలో పెడతారు.
ఆహా!
ఇప్పుడే డిస్మిస్ చేశారు. ఎక్కడ మన కాశీ కాశీలో కాలభైరవుడి దగ్గర మైదగిర్ని అని ఉంటుంది, మైదాగిర్ని అనే ఏరియాలో కాలభైరవుడి గుడి ఉంది, అక్కడ తీ అది తీసేశారు.
హుహు. హ్మ్.
సో ఎందు ఇదంతా ఎందువలన ఉగ్రదేవత అని చెప్పి ఉగ్రదేవత అని వంక పెట్టేసి మేకల్ని కోళ్ళని కోసేస్తారు.
హ్మ్.
సో ఇదంతా సివిలైజేషన్ పెరిగే కొద్దీ మనము ఏం చేసాము, ఇవన్నీ పోయినాయి. ఓకే, ఇప్పుడు ఏ మందు పెట్టక్కర్లేదు, బూడిద గుమ్మడికాయ దీపం పెట్టి ఆ తర్వాత ఈ యొక్క సూర్య గుమ్మడికాయ అంటే ఎర్ర గుమ్మడికాయతో హారతిచ్చి ఆయన కాలభైరవుణ్ణి మనము ఓం నమ శివాయ, ఓం కాలభైరవాయ నమః అనేటటువంటి మంత్రంతో మనం జపం చేసుకున్న చాలు.
హ్మ్.
ఆ తర్వాత ఉపవాసం ఉండాలి ఒంటిపూట భక్తితో.
హ్మ్.
తర్వాత వాళ్ళు స్వామికి ఎక్కువ సంకీర్తనం చేసుకోవాలా, ఎక్కువ స్తుతులు చేసుకోవాలా. ఆ రోజు పేదవారందరికీ కూడా దాన ధర్మాలు చేయాలి. ఇది ముఖ్యమమ్మ. ఎందువల్లంటే అందరూ ఏమనుకుంటారంటే కేవలం పసుపు కుంకాలు వేసేసి పూజలు చేసేసి కొబ్బరికాయలు కొట్టేస్తే పూజ అయిపోయింది అనుకుంటారు. లేదు, దాని వెనుక దానము ధర్మము అని పెట్టారు.
అవును.
ఎందువలన పెట్టారంటే వికలాంగులకి, అనాథలకి, సాధువులకి, వీళ్ళకి పేదవారికి దాన ధర్మాలు చేయాలి. అప్పుడు మాత్రమే పూజ ఇది అవుతుంది, ఫలిస్తుంది.
ఫలిస్తుంది. హ్మ్.
దీనికి ఉదాహరణగానే ఆయన మహావతార్ బాబాజీ గారు కానీ, రామకృష్ణ పరమహంస గారి గురువు గారైనటువంటి తోతాపురి కానీ, ఆయనకి శ్రీకృష్ణుడు పుడుతున్నాడు మళ్ళీ అనే విషయం సిగ్నల్ వచ్చేసింది ఆయనకి. మహాత్ములు పుట్టినప్పుడు, దేవుడు పుట్టినప్పుడు కాలభైరవుడు పుడుతున్నాడు, శివుడు పుడుతున్నాడు, ఏ రూపంలో పుడుతున్నాడో తెలియదు. ఇప్పుడు శివుడు ఏడు వేల ఐదు ఐదు వందల సంవత్సరాల క్రితం భూమి మీద పుట్టాడు. శివుడు ఎద్దు వేసుకొని తిరిగాడు మొత్తం అంతా.
హ్మ్.
తర్వాత five thousand years back Srikrishna పరమాత్మ పుట్టాడు.
ఆ!
ఆ తర్వాత శ్రీకృష్ణ పరమాత్మ పుడుతున్నాడు అనేటటువంటి రహస్యము సక్కుబాయికి, మీరాబాయికి వీళ్ళందరికీ సిగ్నల్స్ రూపంలో వెళ్ళిపోతుంది భక్తులకి, వాళ్ళు తెలుసుకోగలుగుతారు.
హ్మ్.
అలా తోతాపురి విషయంలో జరిగింది. శ్రీకృష్ణుడు మళ్ళీ పుడుతున్నాడు లార్డ్ ఆనందమూర్తిగా అనేటటువంటి సిగ్నల్ ఆయనకి వెళ్ళబట్టి ఆయన అందరి సమక్షంలో ఆనందమూర్తి గారి దగ్గరికి వెళ్తే అప్పుడు ఒక్కటి చెప్తాడు ఆయన, నువ్వు గుహలో ఉండి తపస్సు చేస్తావు తోతాపురి, కేవలం తపస్సు చేస్తున్నంత మాత్రాన ఇది రాదు. ఆత్మమోక్షార్థం జగత్ హితాయచ, నీ ఆత్మక సొల్యూషన్ రావాలి, సాల్వేషన్ రావాలి అంటే జగత్తు హితం చేయాలి నాయన, ఇదే నీకు మోక్షం ఎంతకాలం నాలుగు వందల సంవత్సరాలు రాలేదని చెప్తారు.
హ్మ్.
అప్పుడు ఆయన వెళ్ళి దాన ధర్మాలు అవి చేసి జగత్తుకు పనికొచ్చే పని చేశారు. అందువల్లనే మహాపురుషులైనటువంటి స్వామి వివేకానంద కానీ, ఆదిశంకరాచార్యులు కానీ, రామానుజాచార్యులు కానీ, ఎవరిని తీసుకోండి మీరు, మా పరమహంస యోగానందుల వారు కానీ ప్రపంచం మీదకి వెళ్తారు.
<coughs> హ్మ్.
వాళ్ళకి జనానికి జ్ఞానబోధ చేస్తారు, మేలు చేస్తారు, దాన ధర్మాలు చేస్తారు. ఆ విధంగా కనుక వీళ్ళు కనుక కాలభైరవుడి రోజున ఈ రకంగా ఇక బూరెలు నైవేద్యాలు మన ఇష్టం, మనం ఎన్ని నైవేద్యాలైనా చేసుకోవచ్చు. వడలు బూరెలు అన్నీ చేసుకొని ఆ సీజన్లో దొరికే పువ్వులన్నీ వేసుకొని మనం అన్నీ మనమే పెట్టేసుకొని దేవుడికి కొన్ని ఉంచకుండా పువ్వులకి చక్కగా వీరభద్రుడికి ఏమేం ఏం పెడతాం, మొరమాకు కూడా పెడతాం.
హ్మ్.
హుహు.
మరంతో కూడా పెడతాము. ఆ తర్వాత మనకి రామతులసి, రామతులసి బయట అడవి తులసి అంటాం కదా, కాలభైరవుడికి అవి వేస్తాం పత్రి.
ఓకే.
ఆ తర్వాత ఇవన్నీ మారేడాకుల దళాలతో ఆ సీజన్లో దొరికేటటువంటి పుష్పవాలతో ఓం కాలభైరవాయ నమః అంటూ పూజ చేస్తే కాశీ నుంచి మన కోసం పరిగెత్తుకుంటూ ఫుల్ స్పీడ్తో వాయు వేగంతో మనోవేగంతో కాలభైరవుడు మన దగ్గరికి వస్తాడు.
హ్మ్.
మనం కాశీ వెళ్ళడం కాదు, మనం డబ్బులు పెట్టుకో ఖర్చు పెట్టుకొని కాల కాశీ వెళ్ళాలి కాశీ వెళ్ళాలి కాలభైరవుని కలవాలా, ఎన్ని కాలభైరవుని చూస్తావు? అష్టాదశ శక్తి అష్టాదశ శక్తి పీఠాలకు ఒక్కొక్క కాలభైరవుడు కాపలా ఉన్నాడు.
ఇష్టపడ.
పద్దెనిమిది భైరవుని చూడడానికి మన దగ్గర డబ్బులు అయిపోతాయి.
హుహు.
కాబట్టి ఆయనే నేను వస్తాను అన్నాడు. ఈ విధంగా చేసుకుంటే సరిపోతుందమ్మా.
ధన్యవాదాలు గురూజీ.
ధన్యవాదాలమ్మా.